Audio Jungle.
చాలా ఉత్సాహంతో ఎన్నో గ్రామాలు పర్యటిస్తూ, విస్తృతంగా పర్యటిస్తూ మరి మద్దతు కూడగట్టుకుంటున్నటువంటి జమ్మికుంట గ్రామానికి విచ్చేసి, పట్టణానికి విచ్చేసినందుకు శ్రీ నేను జమ్మికుంట పట్టణ కేంద్రానికి విచ్చేసినటువంటి నరేంద్ర గారికి మరి టీఎంఎల్ఆర్ జమ్మికుంట వారి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
చేసి కోచింగ్ ఇస్తానని చెప్పేసి సందర్భంగా చెప్తున్నాను. అంటే మన ప్రాంత వాసులు ఎవరు కూడా ఇంకా హైదరాబాద్ వెళ్ళాల్సిన పని లేదు. కరీంనగర్లో హైదరాబాద్ కంటే బెటర్ కోచింగ్, కోచింగ్ ఫ్రీ అంటే ఇదేదో నేమ్ సేక్ అనేది కాదు, అంతకంటే మెరుగైన ఫ్యాకల్టీని పెట్టి మెరుగైన కోచింగ్ ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో, అది కులాలకి మతాలకు అతీతంగా అందరికీ కూడా ఉచిత కోచింగ్ ఇస్తూ నేను చేస్తాను ప్రతి జిల్లా కేంద్రంలో అని చెప్పేసి చెప్తున్నాను. మనం ఇవాళ చూసుకుంటే మరి నిరుద్యోగులు యూనివర్సిటీలలో చాలా నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. మరి వాళ్ళలో కొంచెం ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి నేను పార్ట్ టైం జాబ్ ఇస్తూ కూడా నేను ఉచితంగా కోచింగ్ ఇస్తానని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం పక్కన పెట్టి ఉచితంగానే కాకుండా వాళ్ళకి ఏదైనా ఒక పార్ట్ టైం జాబులు క్రియేట్ చేస్తూ నేను ఈ సందర్భంగా కోచింగ్ ఇస్తానని చెప్తున్నాను. సో మరి ఇవాళ ఉద్యోగ భర్తీలు చేయడానికి ఎన్నో ఖాళీలు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వం కూడా చూస్తూనే ఉన్నాం, కొంచెం పాజిటివ్గా ముందుకు వెళ్తుంది. అది ట్రాన్స్ఫర్ల విషయంలో కానీ ప్రమోషన్ల విషయంలో కానీ గతంలో పెండింగ్ ఉన్నాయని కూడా ఇప్పటికీ ఒక 50% క్లియర్ అయి ఉన్నాయి. తప్పకుండా మరి గెలిచిన తర్వాత ప్రతి చోట ఎక్కడెక్కడైతే ట్రాన్స్ఫర్లు ఇంకా పెండింగ్లో ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ప్రమోషన్లు వివిధ రంగాల్లో ఆగి ఉన్నాయో అవన్నింటిని కూడా క్లియరెన్స్ చేయగలం. ఇవాళ మనం చూస్తున్నాం ఎంఈఓ ప్రమోషన్లు ఆగిపోయి ఉన్నాయి, డిప్యూటీ డిఈఓ ప్రమోషన్లు ఆగిపోయినాయి, డిఈఓ ప్రమోషన్లు ఆగిపోయినాయి. తర్వాత జోనల్ ట్రాన్స్ఫర్స్లో కొద్దిమంది ఇబ్బంది పడుతున్నారు, 317 జీవో తోటి కొద్దిమంది ఇబ్బంది పడుతున్నారు, గెస్ట్ ఫ్యాకల్టీకి కాంట్రాక్ట్ హోదా కల్పించాలని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. కాంట్రాక్ట్ లెక్చరర్స్ కూడా మనకు 17 నెలల కింద కొద్దిమందిని రెగ్యులరైజ్ చేయబడ్డారు. బట్ అందులో ఇంకో 400 మంది వివిధ కారణాల వల్ల రెగ్యులరైజ్ కాకుండా అదే కాంట్రాక్ట్లో ఉండబట్టి ఉన్నారు, ముఖ్యంగా వొకేషనల్కి సంబంధించిన వాళ్ళు. సో కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఒక సమస్య ఉంది, గురుకుల్ టీచర్స్ ఒక సమస్య ఉంది, మోడల్ స్కూల్ టీచర్స్ ఒక సమస్య ఉంది, ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న మరి అధ్యాపకులు ఉపాధ్యాయులు వారిది ఒక సమస్య ఉంది. ముఖ్యంగా మరి మా సోదరులు మరి యాజమాన్యాల సంఘాలు ఫీజు రీఎంబర్స్మెంట్ సకాలంలో రాకుండా గత 3 సంవత్సరాలు పెండింగ్ ఉండి మరి వ్యవస్థలు నడుపుతూ చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఆ మిత్రులే సమస్యలు ఇంకొక రకంగా ఉన్నాయి. ఈ రకంగా చూసుకున్నట్లయితే వివిధ రంగాల్లో వివిధ సమస్యలతో మరి ఉన్న వారందరికీ కూడా నేను ఒక పెద్దన్నగా ఒక అండగా ఉంటానని చెప్పేసి వేరే రాజకీయం జోలికి వెళ్లకుండా ఈ పట్టభద్రులైన ఈ వర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా వారికి ఎల్ల వేళలా అందుబాటులో ఉంటూ మరి తప్పకుండా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఎస్ ఫస్ట్ టైం దీనికి ఒక ఫ్లో వచ్చింది, ఒక డిగ్నిటీ వచ్చింది, మరి అందుబాటులో ఉంటున్నారు ఎంప్లాయీస్కి, అన్ఎంప్లాయీస్కి అన్న విధంగా నేను ప్రణాళికలు వేస్తున్నాను. ఇవాళ మనం చూసుకుంటే ఈ 4 జిల్లాల్లో లైబ్రరీలు ఉన్నాయి, చాలా చోట్ల కూడా లైబ్రరీలు ఉన్నాయి. కానీ ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్న లైబ్రరీని సెంట్రల్ లైబ్రరీకి కన్వర్ట్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లైబ్రరీస్ని సెంట్రల్ లైబ్రరీలుగా కూడా కన్వర్ట్ చేస్తుంటారు. సెంట్రల్ లైబ్రరీగా కన్వర్ట్ అయిన తర్వాత ఇంకా మనం మోర్ నెంబర్ ఆఫ్ బుక్స్ మనకు వస్తుంటాయి, మోర్ ఫండ్స్ కూడా వస్తుంటాయి. తర్వాత కంప్లీట్గా మనం హాలిడేస్లకు అతీతంగా వైఫై కనెక్షన్ ఇచ్చేస్తూ మనం ఈ లైబ్రరీస్గా కన్వర్ట్ చేసి మరి నిరుద్యోగులకు చదువుకునే ఫెసిలిటీస్ని మోర్ కల్పించడానికి అవకాశాలు ఉంటాయి.